అమ్మ గురించి, అమ్మ గొప్పతనం గురించి ఒక మాటలో చెప్పలేము. ముఖ్యంగా పెళ్లి అయిన అమ్మాయిలకి, పెళ్లి చేసుకోబోయే అమ్మాయిలకి అమ్మ విలువ బాగా తెలిసి వస్తుంది. పెళ్లి కాకముందు అమ్మ ఏం చెప్పినా కూడా వినేవారు కాదు కొంతమంది అమ్మాయిలు. అమ్మది అంత చాదస్తమని, అమ్మకి ఏం తెలీదు అని అనుకునేవాళ్ళు కూడా ఉంటారు. పుట్టింట్లో ఉన్న అమ్మ విలువ పెళ్లి అయ్యి అత్తవారింటికి వెళ్ళినప్పుడే తెలుస్తుంది ఏ అమ్మాయికైనా. పుట్టింట్లో నువ్వు ఒక పని చేసినా చేయకపోయినా కూడా అమ్మ ఏమనుకోదు, అన్ని పనులు తానే చేసుకుంటుంది. నువ్వు ఏదైనా తప్పు చేస్తే దాని సరిదిద్దుతుంది, నిన్ను బాగా చూసుకుంటుంది. పెళ్లి అయినా అందరి అమ్మాయిలకు మంచి అత్తలు దొరుకుతారా? కొంతమంది అమ్మాయిలకి మాత్రం అమ్మలాగా బాగా చూసుకునే అత్తగారు ఉంటారు. కాని ఇంకొంతమందికి మాత్రమే అంత అదృష్టం ఉండదు.
కోడలను ఎప్పుడు ఏదో ఒకటి అనడం, బాధపెట్టడం లాంటివి చేస్తారు.